Now we are going to the sacral chakra. It's a water chakra. నువ్వెవరో, తాత ముత్తాతలు ఎవరో, ఏ ఎమోషన్ని రిలీజ్ చేశారో వాటర్లో, ఆ ఎమోషనే. ఒక సీడ్ వేసాను, వాటర్ ఆఫ్ భయాన్ని పోసాను. ఆ వచ్చే మొక్క భయం మొక్కే. ఇన్ఫర్మేషన్ ఏముంది దాంట్లో? ఎనర్జీ ఉంది. నువ్వెవరనుంది? నాకు భయం అని ఉంది, కోపం ఉంది. భయమైన తర్వాత ఇక్కడ రూట్ చక్ర is భయం, సేక్రల్ చక్ర is shame. రెండో వ్యక్తి వచ్చేస్తారు. రూట్ చక్రాలో సర్వైవల్. నాకు తినటానికి ఉందా, నివసించడానికి కింద భూమి ఉందా, ఇల్లుందా, తినటానికి కొంచెమన్నా ఫుడ్ ఉందా, బ్రెత్ ఉందా, వాటర్ ఉందా, సర్వైవల్ మోడ్. సర్వైవల్ మోడ్ అంటారు దాన్ని. రూట్ చక్రాలో భయం ఎందుకు వస్తుంది? సర్వైవల్గా వస్తుంది. కానీ రూట్ చక్ర, సేక్రల్ చక్రాలో కూడా రూట్ ఉంటుంది.